Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొక గిత్తల షెడ్ పరిచయం చేద్దామని వచ్చానండి. మీరు చూస్తున్న గిత్తల షెడ్ వచ్చేసి కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు గ్రామం, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా వారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చామండి. వారి దగ్గర ఏ గిత్తలను చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీరి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. ఒక్కొక్క గిత్త పరిచయం చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ గిత్త పేరు జయసింహారెడ్డి అండి. జతపల్లో ఉందండి. ఈ గిత్తని రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. ఈ గిత్త కూడా జతపల్లో ఉందండి. మరొక గిత్తను పరిచయం చేసుకున్నాండి. ఈ గిత్త కూడా జతపల్లో ఉందండి. మరొక గిత్త ఉందండి. ఈ గిత్త కూడా జతపల్లో ఉందండి. ఇది వీరసింహారెడ్డి గిత్త అండి. జతపల్లో చాలా చోట్ల పాల్గొని ప్రథమ, ద్వితీయ స్థానాలు నిలిచిన గిత్త అండి. ఈ గిత్తను ఈ గిత్త అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ గీతల షెడ్ వీడియో తీయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మరోసారి అడ్రస్ చెప్తున్నాను ఫ్రెండ్స్. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు గ్రామం, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా వారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చామండి.